హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఆయన వేటకెళ్ళి చేపను తీసుకొచ్చారండి. ఇంకేముంది, నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే చేపల కూర వండడానికి అన్నీ రెడీ చేశాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, టమాటాలు, అలాగే మామిడికాయ. ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకున్నాండి. ఎర్రగా వేగాక పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ మగ్గేదాకా దోరగా వేపుకోవాలండి. వేపుకున్నాక గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా మరి జాగ్రత్తగా దగ్గరుండి తర్వాత కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలు కూడా మగ్గే వరకు వేపాలండి. అవి కూడా మరి మాడిపోకుండా అటు ఇటు తిప్పుకుంటూ దగ్గరికి అయ్యే వరకు తర్వాత ఉప్పు వేసుకున్నాను. తర్వాత పసుపు, తర్వాత సరిపడినంత కారం వేసుకుని, కారం కూడా మరి ఆనియన్స్లో, టమాటాల్లో, మామిడికాయ ముక్కల్లో బాగా ఉడికిదాకా ఆయిల్లో మగ్గిపోయే వరకు కారాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మగ్గాక మరి కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఆ పేస్ట్ వేసుకున్నా కూడా అటు ఇటు తిప్పి అలా మగ్గడం వల్ల ఏమవుతుందంటే మన గ్రేవీ వస్తుంది. అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా. ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ వేస్తాను, సరిపడినంత వాటర్. వాటర్ వేసాక ఇప్పుడు చేప ముక్కలు వేస్తాను వాటర్లో. చేపల కూర వండడానికి విరికి దాకన్నా మరి వెడల్పుగా ఉన్న దాకైతే మనకి ముక్క విడకోకుండా ఏ ముక్కకు ఆ ముక్క ఉంటుంది. అది ఇరుకు దాకలో వండితే కనుక ఇడిపోతాయి ముక్కలు. మనం తీసుకున్నప్పుడు కానీ కూర మళ్ళీ ఉడికిపోయాక తీసుకున్నప్పుడు కూడా ఇడిపోతాయి. అది వెడల్పు దాకా అయితే ఇడకోకుండా ఉంటుంది. మొత్తం చేప ముక్కలన్నీ వేసుకున్నాక చూస్తాను కలర్ ఎలా ఉంది, కారం సరిపోయిందా లేదనండి. ఇప్పుడు ఉప్పు చాలలేదు, మళ్ళీ చూసుకుని ఉప్పు మళ్ళీ సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత నిమ్మకాయ అంత చింతపండు కలుపుకునండి, పులుపు వేసుకున్నాను. కొంచెం మరిగాక కూర వేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మరి నేను వీడియోలో చూపించలేదు, కొత్తగా తీయడం వల్ల. మెంతాకు కొంచెం వేసుకోవాలండి, కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాక మరి ఇంట్లో నేను రెడీ చేసుకున్న చేపల కూరకి మసాలా పొడి వేసాను. 5 నిమిషాలు సిమ్లో ఉంచుకుంటే చేపల కూర రెడీ అయిపోయింది. నా కూర మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.